ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే. అమెరికా అధ్యక్షుడు donald trump ఆయన ఆరోగ్య పరిస్థితి చాలా సీరియస్గా ఉంది అని చెప్పి మార్నింగ్ నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. నిజంగానే ఆయన గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నాడు. కానీ అది ఎప్పుడూ కూడా ఆయన ఎక్కువగా ఫేస్ చేయలేదు కాబట్టి ఆయన తన పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కానీ ఆయన ఎక్కువగా ఆరోగ్య సమస్య దేంతో బాధపడుతున్నాడంటే దీర్ఘకాలిక సిరల వాపు వ్యాధితో బాధపడుతున్నాడు. అంటే మనకి ఇప్పుడు ఈ నర్వ్స్ ఉంటాయి కదా, ఈ నర్వ్స్ అనేవి కూడా వాచిపోతూ ఉంటాయి. అవి కూడా కాళ్ళల్లో ఎక్కువగా ఎందుకు వస్తాయి అని అంటే మనిషి ఎక్కువగా నడవడం కానివ్వండి, నిలుచోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కువగా పని చేస్తున్నా కూడా మనము కాళ్ళు చేతులతో ఎక్కువగా వర్క్ చేస్తుంటాం అనుకోండి, దానివల్ల కూడా బాగా స్వెల్ వచ్చేస్తాయి. అన్నీ వచ్చేసి దాంట్లో మొత్తం కూడా చూడడానికి మనము చూస్తూ ఉంటాం, కొంతమంది బోధకాలు అని చెప్పేసి అంటారు చూడండి, అంత వాస్తుంది అన్నట్టు వాచిపోతుంది కానీ దాని మీద ఇంకేముండదు. ఇలా అన్ని చిన్న చిన్న బొబ్బల్లాగా కానివ్వండి, ఇలా నరాలు స్వెల్ అవ్వడం కానివ్వండి, ఇలా చేస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటే మన బాడీలో ఏ పార్ట్కైతే రక్త ప్రసరణ అనేది అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండదో దానికి అలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఇక్కడ సిరలు అంటే ధమనులు, సిరలు అని చెప్పేసి మన గుండెలో ఉంటాయి. వాటిలలో సిరల నుంచి వెళ్ళే బ్లడ్ అంతా కూడా సరిగ్గా ఆ కాళ్ళకు ఎక్కువగా ప్రసరణ జరగట్లేదు కాబట్టి ఈ నేపథ్యంలోనే ఆయనకు ఆ వ్యాధి రావడం జరిగింది. సిరల వ్యాధి, దీర్ఘకాలిక సిరల వ్యాధి రావడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పటికీ డాక్టర్స్ అదొక్కటే కాదు, ఆయన బాడీలో ఇంకా ఏమున్నాయి అంటే ఏమన్నా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఉందా, లేదు అనుకుంటే కిడ్నీస్కి ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ కూడా ప్రతిదీ షుగరు, బీపీ, ఇంకా మొత్తం మొత్తం హోల్ బాడీకి సంబంధించిన అనాలిసిస్ అంతా కూడా చేయడం జరిగింది. వైట్ హౌస్లో అతనికి ట్రీట్మెంట్ అనేది చేశారు. అక్కడ ఉన్న వైట్ హౌస్ డాక్టర్స్ అందరూ కూడా చాలా వరకు కేర్ తీసుకుంటున్నారు. ఆయన హెల్త్ బులెటిన్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో రిలీజ్ చేస్తూనే ఉన్నారు. అంటే అది ఎందుకంటే ఇంకా ఎక్కువగా నిల్చోలేరు, వాళ్ళు నిల్చోలేరు, సరిగ్గా నడవలేరు. మనం చూస్తూ ఉన్నాం ఈ మధ్య కాలంలో తెగ వైరల్ కూడా అయ్యాయి ట్రంప్ గారి ఫొటోస్ అన్ని కూడా చూస్తూ ఉంటే ఇలా చిన్న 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 బొబ్బల్లాగా ఇక్కడిక్కడ ఇక్కడ అయిపోయి మొత్తం ఇదంతా కూడా స్వెల్ అయిపోయినవి మనం చూసాం అనుకుంటే చాలా మంది చూసారు. ఎక్స్పర్ట్స్ ఎవరైతే డాక్టర్స్ ఉంటారు కదా, వారందరూ కూడా అతని బాడీ కండిషన్ కానివ్వండి, అతను నడిచే విధానం కానివ్వండి, ఆయన కాళ్ళు స్వెల్లింగ్ని కానివ్వండి, చేతుల మీద ఉన్న వాటిని కానివ్వండి చూసిన తర్వాత చెప్పారు కూడా, ఏదో సమస్య ఉంది మీ బాడీలో చెక్ చేసుకోండి అని. కానీ ఆయన ఉన్న పని ఒత్తిడో లేకపోతే, ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం కదా ఇండియన్ స్టూడెంట్స్ అందరూ కూడా అక్రమంగా అక్కడ స్టే చేస్తున్నారు అని చెప్పేసి దాని మీద రాగానే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని మార్చేశారు. అలాగే అంతలోపే సింధూర్ అని చెప్పేసి మనం పెట్టిన యుద్ధ దాంట్లో కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టే చేశారు. తర్వాత మళ్ళీ అంటే ఈ యొక్క వర్క్ బిజీ షెడ్యూల్లో ఆయన ఆయన పట్టించుకోవడం అనేది ఎక్కువగా మానేశారు. మానేసి ఎక్కువగా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం, అది ఎక్కువగా మన ప్రెజర్ తీసుకున్నా కూడా, వర్క్ ప్రెజర్ ఎక్కువ తీసుకున్నా కూడా మనకు బ్లడ్ అనేది ఎక్కువగా రేజ్ పెరిగిపోతూ ఉంటుంది, అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఆల్రెడీ అతనికి హార్ట్ దగ్గర ఉన్న సిరల నుంచి వెళ్ళి బ్లడ్ అనేది సర్క్యులేషనే సరిగ్గా జరగట్లేదు. జరగనప్పుడు అది బ్లడ్ అనేది ఎక్కువగా ఇలా అయిపోయేసరికి దానికి ప్రసరణ అనేది జరగకపోతుంది. అంతేకాకుండా ఆయన ఆరోగ్య పరిస్థితి అనేది ఎప్పటికప్పుడు డాక్టర్ పర్యవేక్షణ చేసేసి ఇప్పటి వరకైతే ఇచ్చినది ఏంటంటే ఆయన హెల్త్ కండిషన్ అనేది స్టేబుల్ గానే ఉంది అని చెప్పేసి అన్నారు. కాకపోతే ఎప్పుడైనా కూడా ప్రమాదం వాటిల్లే అవకాశాలు ఉంటాయి కాబట్టి దానికి అతను ఖచ్చితంగా రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బాడీకి రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా నిల్చోకూడదు, నడవకూడదు. ఇదంతా కూడా ఏదైతే మనకు కాలు ఉంటుందో కాలు యాంకిల్ దగ్గర కూడా బాగా స్వెల్ అయిపోయింది కాబట్టి తెలిసిపోతుంది మనం ఆయన కాళ్ళు కానివ్వండి, చేతులు కానివ్వండి, ఫేస్ కూడా ఎక్కువగా చూసారు అంటే ఏజ్డ్ పడినట్టు కూడా అవుతుంది అన్నట్టు, అంటే ముడతలు జారిపోవడం ఫేస్ అంతా కూడా ఇలాంటివి ఎక్కువగా. అంటే మన బాడీలో బ్లడ్ అనేది సర్క్యులేషన్ చాలా నీట్గా ఉంటేనే మనం ఎప్పుడు యాక్టివ్గా ఉంటాము, యంగ్స్టర్స్గా కూడా కనిపిస్తూ ఉంటాం. అంతేగాని మనకు ఒక ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని నెగ్లెక్ట్ చేసామంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మన బాడీలో ఎక్కువగా తక్కువని బయట ఎక్స్పోజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో సివియారిటీ మనకు తెలియకపోవచ్చు కానీ ఇమీడియట్గా ఇంకా ఎక్కువగా అయిపోయాయి. అంటే కొన్ని కొన్నిసార్లు కాలు కూడా మొత్తానికి పూర్తి స్థాయిలో పని చేయకపో అంటే సర్క్యులేషన్ ఉండకపోయేసరికి చచ్చుపడిపోతాయి కాళ్ళు. ఇంకా అంత స్వెల్లింగ్తో ఉన్న కాలు చచ్చిపడిపోయి ఇంకా అసలు ఆ కాలు మూమెంట్ ఉండదు, ఏమీ ఉండదు. ఇంకా అప్పుడు వీల్ చైర్కి పరిమితం అయ్యే అవకాశాలు కొన్ని కొన్ని సందర్భాలలో చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం చేయాల్సింది ఏంటంటేను ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ట్రంప్ గారు కూడా ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఆ పొజిషన్లో ఇప్పుడు అమెరికాకే పెద్ద అధ్యక్షుడు కాబట్టి అతనికి ఉన్న మ్యాన్ పవర్ తోని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు కూడా వారి ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఆయన కొన్ని రోజుల పాటు కూడా డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా డాక్టర్స్ కూడా ఆ ఇంకా దాంట్లో అంటే బ్లడ్ తీసేయడం కానివ్వండి, దాంట్లో టెస్టులు చేయడం కానివ్వండి, ఆ దాన్ని ఎలా మళ్ళీ నీట్గా ప్రసార అంటే దాని సర్క్యులేషన్ అనేది ఎలా కంటిన్యూ చేయాలి, ఇవన్నీ కూడా డాక్టర్స్ ఇప్పుడు చర్చలు జరుపుతూ ఉన్నారు. వారు కూడా మాట్లాడుకున్న తర్వాత ట్రంప్ గారితో మాట్లాడి అప్పుడు దానిపైన దీర్ఘంగా ఒక ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనకు పాస్ చేయడం జరుగుతుంది. కానీ ఎట్ ఫైనల్లీ హ్యాపీ న్యూసే ఆయనకైతే ఇప్పటివరకు తక్కువని హెల్త్ కండిషన్ అనేది ఒకేసారి అస్వస్థత నుంచి వెళ్ళి కొంచెం హెల్దీ అని చెప్పేసి ఒక బులెటిన్ రిలీజ్ అయింది కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన ఇష్యూయే. కాకపోతే ఇప్పటికైనా ఆయన చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా నిల్చోకూడదు, ఎక్కువగా వాక్ చేయకూడదు, పని ఒత్తిడి అనేది ఎక్కువగా పెట్టుకోకూడదు. ఎక్కువగా మనము ప్రెజర్గా ఫీల్ అయినా కూడా ఆయనకు ప్రాబ్లం వాటిల్లే అవకాశాలు ఉందని మాత్రం డాక్టర్లు చాలా వరకు సూచించడం జరిగింది. ఎప్పుడైతే donald trump అధ్యక్షుడు అయ్యారో అప్పటి నుంచి కూడా అన్ని ఇంకా మొత్తం ఆ ప్రభుత్వం ఇదివరకు గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో దాని మొత్తం కొన్ని ఏవేవి ఇంప్లిమెంటేషన్ చేసిందో వాటిలలో ఎలాంటివి తీసుకోవాలి, జాగ్రత్తలు ఏం చేయాలి, అక్కడ అమెరికాలో ఉన్న వారందరికీ కూడా అంటే లోకల్గా ఉన్న వాళ్ళకి మనము ఎంతవరకు ఉపయోగపడతాము అనే దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి అక్కడ ఉన్న వాటిలలో కూడా ఇంప్లిమెంటేషన్స్ చాలా చేయడం జరుగుతుంది. అంటే వారి ప్రాంతం వారికి ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, స్టడీస్ కానివ్వండి, అలాగే అన్ని ఇంట్లలో కూడా మావారే ఉండాలి అన్న నేపథ్యంలో ఎక్కువగా ప్రెజర్ తీసుకుంటున్నారు. అంతేకాకుండా కంటిన్యూస్గా వర్క్లోనే ఉంటున్నారు. ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక ప్లేస్కి వెళ్ళి ఏదో ఒక అధికారితో మాట్లాడడము, దానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయడము. మళ్ళీ తర్వాత అంతేకాకుండా ఆయన ఇన్ఫర్మేషన్ ఏం చేసినా కూడా ఇమీడియట్గా తన సోషల్ పోస్ట్లో పోస్ట్ అయిపోవడము, ఇవన్నీ కూడా అంటే తను ట్వంటీ ఫోర్ బై సెవెన్ వర్క్లోనే ఉంటున్నారు, ఎక్కువగా వాక్ చేస్తున్నారు, నడుస్తున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఆయనకు ఇంకా తొందరగా అది బయటకు కనిపించిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఏదేమైనా సరే ఆయనకు వచ్చిన ఈ దీర్ఘకాలిక సిరావ్యాధి అనేది కొంచెం తగ్గే అవకాశాలే కనిపిస్తున్నాయని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. ఎందుకంటే రెస్ట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అది కాళ్ళన్నీ కూడా వాపులు ఎందుకు వచ్చాయి అనేది మీకు చెప్పాను కదా, ఎక్కువగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, అందులో వాటర్ అనేది ఫిల్ అవ్వడం జరుగుతుంది. ఆ నేపథ్యంలోనే ఎక్కువగా జరుగుతుంది. ఆ నరాలు కూడా స్వెల్ అవ్వడము, ఇవన్నీ కూడా ఆ నర్వ్స్ అనేవి కూడా ఎక్కువగా స్వెల్ అయిపోయి చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ మొత్తానికైతే హెల్త్ బులెటిన్లో మాత్రం డొనాల్డ్ ట్రంప్కి ఎలాంటి ఆరోగ్యము సీరియస్గా లేదు, నిలకడగానే ఉంది అన్న వార్తలు బయటకు వచ్చాయి. కాబట్టి బెటర్ ఇప్పుడు ఇంకా మీదట ఆయన జాగ్రత్తలు తీసుకొని హెల్త్ని కొంచెం కాపాడుకుంటే ఆయనకు అన్ని రకాలుగా సేఫ్ అనేది మాత్రం డాక్టర్లు మరీ మరీ ఒక్కడి చెప్పడం జరుగుతుంది. సో ఆయన తీసుకునే నిర్ణయం మీదనే ఆయన ఆరోగ్య పరిస్థితి డిపెండ్ అవుతుంది. కాబట్టి ఆయన ఇప్పుడైతే ఏదైతే ప్రాబ్లంతో ఫేస్ చేస్తున్నారో దాన్ని తొందరగా రికవరీ చేసుకొని మళ్ళీ విధుల్లో ఇంకా ఎక్కువగా పార్టిసిపేట్ చేసేసి ఎక్కువగా వారి ప్రాంతం వాళ్ళకి కానివ్వండి, అలాగే ఏదైతే గవర్నమెంట్ చేయాల్సిన మిగతా పనులు కానివ్వండి, ఎవరినైనా అధికారులను కలవాలన్నా కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం టైం తీసుకున్న తర్వాత చేస్తే బాగుంటుందని చెప్పేసి ఏదైతే స్పెషలిస్టులు, డాక్టర్ స్పెషలిస్టులు ఉంటారో ఆయనను చూస్తున్న వారు వారు సూచించడం జరుగుతుంది. Thank you.